యూట్యూబ్ చూశాను, చాలా మంది దగ్గర కూడా సారు తోట తోట తిరిగినారు, ఫీల్డ్ తిరిగినారు కాబట్టి నేను నమ్మకంతో నేను కూడా నమ్మకం కలిగింది కాబట్టి నేను కూడా అడ్వాంటేజ్గా తీసుకున్నాను.
ఓకే. అవును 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 అవును.
ఈ చెట్టు పోసాము సార్. ఈ చెట్టు డౌట్గా ఉంది, పోసాము చెట్టు కూడా.
సో దీంట్లో బతుకుతుంది సార్. ఇది కొద్దిగా ఊపిరి ఉంటే చాలు బతుకుతుంది.
ఇది మందు పోసాను, వాళ్ళు ఎట్లా
మంచిది చేశారు, ఆ పాతి చేయాలి.
చేశాను. ఈ కుక్కలు ఉన్నాయి కదా సార్, అవన్నీ ఇట్లా తీసేసాయి.
ఓ
ఈ చెట్టు కూడా వాడిపోయింది.
ఓకే
ఇప్పుడు కొంచెం గ్రోతింగ్ ఉంది సార్, కొద్దిగా
ఓకే. కొత్త చిగురు వచ్చి అట్లా చూసారా?
చిగురు వచ్చే మూమెంట్ అంతే. ఎందుకంటే చెట్టు వాడిపోలేదు, ఇప్పుడు యాక్టివ్గా ఉంది కాబట్టి బతికింది.
అవును, బతికింది.
దానికోసం నమ్మకం నాకు. ఈ చెట్టుకు పోసాను, ఈ చిగురు వచ్చిందా?
అదే నమ్మకం మీరు వేసిన తర్వాత
ఆవు గంజు, ఆవు మూత్రము, పేడ అవన్నీ వేసుకొని కూడా నేను ప్రాక్టికల్గా చేశాను సార్.
చేశారు.
నేను చేశాను సార్.
ఓకే, జీవామృతం లాగా.
అది చేసి కూడా నాకు బెనిఫిట్ కనపడింది.
ఓకే.
ఈ ఇంగ్లీష్ మెడిసిన్ కొట్టేటప్పుడు చెట్టు పాడైపోతున్నాయి సార్. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి డబ్బు కావాలా, మాకు పోతాయని మాకు ఆశ ఉంటుంది. అది స్ప్రే చేసేటల్లో మాకు చెట్లు వీక్ అయిపోతాయి కానీ గ్రోతింగ్ రావడం లేదు. నా పేరు జి వీరభద్రప్ప, ఎక్స్ సర్పంచ్. నేను శెట్టూరు మండలం హెడ్ క్వార్టర్ ఇది.
ఓకే.
మేము ఇంతకుముందు దాదాపు 15 ఇయర్స్ నుంచి చీన చెట్టు పెట్టాము. ఇంతవరకు దాదాపు పోయిన సంవత్సరం 50 చెట్లు పోయినాయి మాకు. మేము దిక్కుతోచుకు దాన్ని పీకేసినాము. ఇప్పుడు నేను యూట్యూబ్లో సారు పెద్ద చెప్తేనే దుర్గా ప్రసాద్ గారు నేను క్లాస్ పంపిస్తాను అన్నీ చెప్పినారు.
పెద్ద దుర్గా ప్రసాద్ గారు
మేము అందుకోసం మేము తెప్పించాము, పోసినాము కూడా. ఇప్పుడు చెట్లు కూడా వాడే చెట్టు కొద్దిగా ఒక రికవరీలు ఉన్నాయి.
రికవరీ.
రెండు చెట్లు ఇంకా ఇట్లా వాడినట్లు ఉన్నాయి. అవి అయితే అనుకున్నాను.
అవును,
దానికోసం మేము దాన్ని పాటిస్తున్నాము.
Very good sir. ఇప్పుడు మన గురించి ఎలా తెలిసింది సార్? యూట్యూబ్ చూసారా?
యూట్యూబ్ చూశాను, చాలా మంది దగ్గర కూడా సారు తోట తోట తిరిగినారు, ఫీల్డ్ తిరిగినారు కాబట్టి నేను నమ్మకంతో నేను కూడా నమ్మకం కలిగింది కాబట్టి నేను కూడా అడ్వాంటేజ్గా తీసుకున్నాను.
ఓకే. అవును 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 అవును. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఆర్డర్ చేశారు ఫోన్లో, తర్వాత ఎలా తీసుకున్నారు? మీరే వచ్చారా ఆఫీస్కి లేకుంటే ఇక్కడ
లేదు లేదు, మేము ఫోన్ కాంటాక్ట్ సార్కి ఫోన్ చేశాను.
ఫోన్? ఓకే.
సార్కి ఫోన్ చేస్తే పలానా నెంబర్ వాళ్ళకి కాంటాక్ట్ ఇచ్చినారు. వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళకి అమౌంట్ పంపించాను. వాళ్ళు మాకు మందులు పంపించి మెడిసిన్ పంపించేశాను.
ఎక్కడికి వచ్చింది సార్ మరి?
కళ్యాణదుర్గం ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చి, బస్ స్టాండ్కి వచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్ తీసుకున్నాం.
ఆర్టీసీ బస్ స్టాండ్. మనం పోయి ఆర్టీసీ బస్ స్టాండ్లో తీసుకుని వచ్చాము. సో ఇప్పుడు ఈ పొలం మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి సార్?
పొలం మొత్తం వచ్చేసి మాకు చీని చెట్లు బత్తాయి వచ్చేసి 10 ఎకరాలు ఉంది, 11 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు. ఓకే,
తర్వాత చిన్న చెట్లు కూడా పెట్టాము, ఇంకో 5 ఎకరాలు పెట్టాము.
సరే సార్.
ఇప్పుడు ఇవి చెట్లు పెట్టి దాదాపు 16 ఇయర్స్ అవుతుంది.
ఓ 16 ఇయర్స్.
16 ఇయర్స్ అవుతుంది. మేము 6 ఇయర్స్ నుంచి బాగానే కాపాడుకొస్తున్నాము.
ఓకే.
పోయిన సంవత్సరం ఎందుకంటే వర్షాలు లేక దాదాపు 50 చెట్లు ఎండిపోయినాయి. ఇప్పుడు ఏదో మళ్ళీ ఏదో మేము బతికే ఈ సంవత్సరం వర్షాలు వచ్చినాయి కాబట్టి ఈ సంవత్సరం వర్షం నీళ్ళు తగ్గిపోయినాయి. మేము అట్లే అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంటున్నాము.
ఓకే. ఇప్పుడు మీరు నెమిటోడ్స్ అన్నారు. ఈ 16 సంవత్సరాలు మీకు ఎప్పుడు నెమిటోడ్స్ రాలేదు?
నెమటోడ్స్ అనేది తెలియదు, ఇది తెలిసిందే. అయినా మేము ఫర్టిలైజర్ షాప్లో తీసుకొచ్చినాము. తీసుకొచ్చి ఇసుకలో ఏదో కలిపి ఇట్లా పెట్టమన్నారు. అయితే మాకు ప్రయోజనం కలగలేదు. మళ్ళీ కూడా మన ఎవరు రీసెంట్గా సైంటిస్ట్ వచ్చినారు, వచ్చి మీకు డ్రిప్ ద్వారా వదలన్నారు. నాకు డ్రిప్ ద్వారా ఇద్దామంటే నాకు నమ్మకం కలగలే. ఎందుకంటే డ్రిప్ అదికి దానికి సంబంధం లేకుండా ఉంది కాబట్టి మేము సార్ చూసిందే ప్రాక్టికల్ చూసిన తర్వాతనే మాకు నమ్మకం కుదిరింది కాబట్టి తెప్పించుకున్నాం మేము.
అవును అవును. అవును. ఇప్పుడు వీడియో సార్తో మాట్లాడారు, దాని ముందుగా మన అన్ని వీడియోలో పేరు, వాళ్ళ నంబరు, ఊరు పేరు ఎంత పెడతారు. మీరు ఎవరన్నా మాట్లాడారా?
పెడతా లేదు, మాట్లాడలేదు.
మాట్లాడలేదు. ఎందుకంటే ఒక రైతు ఒక రైతు మాట్లాడుకుంటే వాళ్ళ అనుభవము షేర్ చేసుకుంటారనేసి పెడతారు.
మాట్లాడతా, ఎందుకంటే ఈ ఫస్ట్ టైం కాబట్టి నేను తెచ్చుకునేది కూడా నెక్స్ట్ ఏమన్నా కాంటాక్ట్ అయ్యి మేము మాట్లాడేదానికి ఉంటుంది.
అవును. ఓకే ఓకే, సరే సార్. అంటే ఇప్పుడు 16 సంవత్సరాలు ఎన్ని ఎకరాలు ఉంది సార్ అది?
మొత్తం 11 ఎకరాలు ఉంది.
11 ఎకరాలు. ఇప్పుడు కొత్తదే సార్ మీరు.
11 ఎకరాలు ఉంది. కొత్త మళ్ళీ సెంట్ మళ్ళీ రీసెంట్గా పెట్టాము ఇది.
దీంట్లో ఏం నెమిటోడ్స్ కనిపించలేదు మీకు?
దీంట్లో నిమ్టోడ్స్ లేదు లేదు లేదు.
కొత్తది ఏం లేదు. ఓకే, సరే సార్.
ఇప్పుడు కూడా ఇప్పుడు చూపిస్తాను నెమటోడ్స్ పెట్టిండేవి, తర్వాత మందు వాడిండేది లేకుంది ఎట్లుంది నేను మీకు చూపిస్తాను. మీకు
Okay, very good sir. ఇప్పుడు 16 సంవత్సరాలు సార్ అన్ని కెమికల్ వాడుతున్నారా లేకుంటే మీరు ఆర్గానిక్గా పండించాలా?
మేము ఆర్గానిక్ అంటే మామూలు పసుపు ఎక్కువ వాడుతున్నాము. తర్వాత ఈ ఫర్టిలైజర్ కూడా వాడుతున్నాము. ఫర్టిలైజర్ కూడా మాకు సరైన ఫర్టిలైజర్ లేదు మాకు. ఎందుకంటే వాళ్ళు ఏం కెమికల్ ఇస్తారో ఏమో తెలియదు మాకు. ఫర్టిలైజర్ వేసిన తర్వాత కూడా మాకు చెట్టు గ్రోత్ కనబడలే. ఈసారి 20 వేయలే నేను ఫర్టిలైజర్ వేయలే ఈసారి, అట్లా ఊరికే నార్మల్గా పెట్టేశాను అంత.
ఓకే, అదొకటి సార్. ఇప్పుడు మీ కుటుంబం ఎంత వ్యవసాయం చేసుకుని ఉన్నారా ఎలాగా సార్?
మేమంతా వ్యవసాయమే.
వ్యవసాయంలో.
మా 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 కూతురు భర్త కానిస్టేబుల్ ఉన్నాడు.
ఓకే.
మేమంతా వ్యవసాయం పైన ఆధారపడినా సార్.
ఓకే. ఇప్పుడు మీరు current sarpanch, ex sarpanch?
Ex sarpanch sir మేము, Ex sarpanch sir.
Ex sarpanch. Okay, రండి సార్, మా పొలం చూపియండి మీరు.
పోదాం సార్. దీనికి నెమటోడ్స్ వచ్చింది సార్. దీనికి ఇది మందు పోసాను. వాళ్ళు ఎట్లా
మంచిగా చేశారు, ఆ పాతి చేయాలి.
చేశాను. ఈ కుక్కలు ఉన్నాయి కదా సార్, అవన్నీ ఇట్లా తీసేసాయి.
ఓ
ఈ చెట్టు కూడా వాడిపోయింది.
ఓకే
ఇప్పుడు కొంచెం గ్రోతింగ్ ఉంది సార్ కొద్దిగా.
ఓకే. కొత్త చిగురు వచ్చి ఎట్లా చూసారా?
చిగురు వచ్చే మూమెంట్ అంతే. ఎందుకంటే చెట్టు వాడిపోలేదు, ఇప్పుడు యాక్టివ్గా ఉంది కాబట్టి బతికింది.
అవును, బతికింది.
దానికోసం నమ్మకం నాకు.
Okay okay.
అయితే ఇది పాత చిన్నది అయింది కదా సార్, అంటే 16 ఇది ఎంత సంవత్సరాలు సార్? ఇది 16 16.
ఇది 16 సంవత్సరాలు చెప్పారు నాకు. 1 ఫీట్ 2 ఫీట్స్ పెట్టినారు. వెడల్పు చేసాం సార్ మేము.
ఓకే, దానికోసం.
ఈ కుక్కలు ఉండే సార్ తేమ కాస్త పండుకుంటుండే సార్ అవి.
ఓకే, ఇప్పుడు వేసేటప్పుడు మీరు ఎలాగ వాడారు సార్? అంటే 1 లీటర్ ఇచ్చామనుకోండి, దాంట్లో నీళ్ళు ఎంత కలిపారు?
మేము ఒక 4 లీటర్ తెప్పించాం సార్. 4 లీటర్ గాను మేము అంటే దాదాపు 400 లీటర్లు కలిపినాము.
400. Very correct.
350 లీటర్లు కలిపినాము. కలిపి మొత్తం చెట్టు చెట్టుకు ఫస్ట్ 25 లీటర్లు ఖాళీ లీటర్ పోయమన్నారు. మామూలు మందు మెడిసిన్ లేకుండా పోయమన్నారు ఓ రోజు ముందు.
నార్మల్ ఒక రోజు వెనక.
తర్వాత నెక్స్ట్ డే 25 లీటర్లు మెడిసిన్ కలిపింది పోయమని చెప్పినారు సార్ మాకు.
వెరీ గుడ్ సార్, కరెక్ట్గా చేశారు.
చేసాము.
పిచికారీ ఏమైనా చేశారా సార్?
పిచ్చిగారు ఏం చేయలేదు సార్, పిచ్చిగారు చేయలేదు సార్.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు నెమిటోడ్స్ వచ్చింది అనేది మీరు లక్షణాలు ఏమంతా చూసారు సార్?
ఎట్లా కనబడతాయంటే మాకు చెట్టు వాడిపోతుంది, చెట్టు ఎంత నీళ్ళు పెట్టినా అది ప్రయోజనం లేకుండా చెండిపోతుందేమో అని మాకు అనుకుని సార్, అనుకున్నాం.
ఒక లక్షణాలు. ఇప్పుడు వేరు పురుగు అంటే నెమిటోడ్స్ అంటే వేరు పురుగు సార్.
లక్షణం వేరు పురుగు.
వేరు పురుగు వేరు పెట్టుకుంటుంది, బుడుపులు బుడుపులాగా ఉంది. ఏమైనా మీరు ఈ 16 సంవత్సరాల్లో చచ్చిపోయినట్లు చూసారు అంటే మొక్క తీసి పడేసే అట్లా చెప్పారు, అప్పుడు మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా?
అబ్జర్వ్ చేయలేదు సార్ మేము, అబ్జర్వ్ చేయలేదు. ఈ చెట్టుకు పోసాము సార్. ఈ చెట్టు మాకు డౌట్గా ఉంది, పోసాము చెట్టు కూడా.
సో దీంట్లో బతుకుతుంది సార్, ఇది కొద్దిగా ఊపిరి ఉంటే చాలు బతుకుతుంది ఇది.
ఒకటి 15 డేస్ అయింది సార్ పోసుకోండి మేము.
ఓకే ఓకే, అంటే 30 days to 1 month అంతా మనకి సార్ నార్మల్గా.
ఇది ఒక చెట్టు ఎండిపోయింది సార్ ఇక్కడ. దీనికి పోయాలని తెచ్చాము, దీనికి పోసాం సార్.
ఓకే, ఇది కంప్లీట్ డెడ్ అయింది సార్.
అదే సార్.
అంటే కొద్దిగా ఊపిరి ఉండాలి. మీరు కింద వేరు పైన ఏమైనా తీస్తే
అది కొంచెము ఈ కాడ దగ్గర ఇట్లా గ్రోత్ చేస్తే పసురు ఉంది సార్, కొద్దిగా పసురు ఉంది సార్, అందుకోసమే అట్లా చేసాం సార్.
పసురు ఉండిందా? పసురు ఉంటే తీసి పడేదండి. ఒకసారి ట్రై చేస్తాం ఇంకొకసారి.
సరే సరే సార్.
ఇప్పుడు ఇంకా 15 రోజులు అంతే కదా సార్ అయింది అది.
అవును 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 అవునులే సార్.
ఇంక మనం
ఇట్లా పోరు సార్. ఆ చెట్టుకు పోసాం సార్. అది కదా అది కొద్దిగా ఉంది సార్, పోతుందేమో అనుమానంతో మేము దాన్ని కూడా మెడిసిన్ పోసాము.
అలా ఉండింది కదా, కొద్దిగా టర్న్ అయిందా? Very good. ఇది కూడా నిలబడుతుంది సార్. కొద్దిగా ఇలా పచ్చిదనం కొద్దిగా ఆ వేరు కింద పైన ఉంటే చాలు సార్, పైన ఎంత పోయింది కూడా
అవును సార్. నాకేం బతుకుతుందో నమ్మకం సార్ అది.
ఓకే బతుకుతుంది.
బతుకుతుంది సార్.
కొత్త చిగురులు ఇక్కడ చూడండి సార్, మీకు ఏమైనా మీరు ప్రూనింగ్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్నది కొత్త ఆకులు వస్తుంది సార్.
ఎగురు వస్తున్నాయి సార్.
ఇక్కడ చూడండి మీరు, మీరు ఇక్కడ చూడండి, అంటే చెడిపోతూ ఉంటే మీకు ఇది ఎగిరి రాదు కదా.
అవునులేదు సార్. కాయ కూడా మెత్తగా అయిపోతుంది సార్ అప్పుడైతే.
ఓకే. అవును అవును అవును
అప్పుడు చెట్టు మూమెంట్ చూసి చెట్టు మెత్తగా అయిపోతుంది సార్ అది.
అవును, ఇమీడియట్గా జల్దీనే ఐడెంటిఫై చేసి మీరు వేస్తారు.
అవునులేదు సార్.
ఇది బతుకుంటుంది సార్.
అదొకటి, ఇక్కడ ఒకటి ఉంది సార్.
మీరు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తారు సార్?
సార్ మేము వీక్లీ 2 టైమ్స్ చేస్తాం సార్. ఇప్పుడు ఎందుకంటే కాయ ఉంది కాబట్టి, ఇప్పుడు లేకపోతే మెత్తబడిపోతుంది కాయ అంతది.
వీక్లీ. అవును అవును.
ఇంకో 1 మంత్ ఉంటుంది సార్ ఇది కాయ.
ఓకే ఓకే.
ఈ చెట్టుకు పోసాము.
మీకు ఇగుర్లు వచ్చిందా? ఓకే. కొత్త ఇగురు వస్తూ ఉంది సార్.
అవును సార్, వస్తాం సార్.
అదే నమ్మకం మీరు వేసిన తర్వాత
ఆ 2 చెట్లు సార్ మాకు చాలా కాంపిటేటివ్ ఉంది.
అది డేంజర్ అనిపించింది. అవును.
అవును సార్. ఇట్లా పోదాం సార్.
ఇది మీరు కౌలుకి చెట్లు చేస్తారా లేకుంటే మీరు డైరెక్ట్గా అమ్ముతారా సార్?
మేము డైరెక్ట్ మేము ఇక్కడ టన్నుల ప్రకారం ఇక్కడ ఇచ్చేస్తాం సార్.
ఇచ్చేస్తారు. మీకు మనకి డైరెక్ట్లీ వస్తారు బిజినెస్ వాళ్ళు.
టన్ను మాట్లాడి ఇచ్చేస్తాం సార్.
బిజినెస్ ఎక్కడ మీరు ఎక్కడ అమ్ముతారు సార్?
బిజినెస్ వస్తారు సార్. మేము ఇక్కడ అనంతపురం వాళ్ళు వాళ్ళకు ఇచ్చేస్తాం మేము.
అనంతపురేనా?
వాళ్ళు ఎక్కడ వేసుకోరో తెలియదు, మేము వాళ్ళకి ఇచ్చేస్తాం సార్.
ఓకే.
మేము టన్ను ప్రకారం.
ఇక్కడ వాళ్ళదే లేబర్ పెట్టుకుంటారా లేకుంటే మనదే?
వాళ్ళే లేబర్ అంటే మనకు 50-50 తీసిన దానికి 50 వాళ్ళ మనకు 100 రూపాయలు 50 పైసలు మేము, 50 పైసలు వాళ్ళు.
ఓకే Okay okay. ఈ సీజన్లో ఎంత అనుకుంటున్నారు సార్?
సార్ పోయిన సంవత్సరం నీళ్ళు లేక 30 టన్నులు అయినాయి అంతే సార్. ఈ సైజు ఎక్కువ రాలేదు సార్. ఈ సైజు దీనికన్నా సన్నగా వచ్చేసేది.
ఓకే.
అప్పుడు రేట్ వచ్చేసి 27 టన్ థౌజండ్ ఇచ్చాము సార్.
20 వచ్చింది.
మొన్నసారి మన 3 మంత్స్ బ్యాక్ వచ్చేసి 15 టన్స్ అయిండే. అప్పుడు 30,000 ఇచ్చింటిమి.
పర్వాలేదు. 30-35 వస్తే మనకి ఓకే.
వచ్చేది సార్. పోలేదు సార్. అంతకుముందు మాకు నీళ్ళు దానికి ఉంటే 60 టన్నుల వరకు తీస్తాం, పంట తీస్తాం సార్ మేము.
60 కూడా.
60 టన్నులు తీస్తాం సార్ మేము.
అంటే మనకి ఇప్పుడు గిట్టుబాటు అంటే 35 క్రాస్ కావాలి.
35 అవును.
40 వస్తే అంటే హ్యాపీగా ప్రాఫిట్, హ్యాపీగా 40కి ఇచ్చేయచ్చు.
40 ఉంటే ఇంక మాకు సమస్య లేదు సార్. రైతు బాగుంటుంది సార్.
ఇక్కడ మొత్తం ఎంత బత్తాయినా సార్ ఈ ఏరియాలో
ఎక్కువ బత్తాయి ఇప్పుడు పెట్టేస్తారు బత్తాయి.
ఇప్పుడు పెట్టారు?
ఇంతకుముందు నన్ను తోట ఈ మండలంలో నేను, తర్వాత ఈ కనుకూరని ఇక్కడ మొక్కను సార్ ఇంకోటి వాళ్ళు పెట్టారు.
మీరు ఒకరే? ఓకే.
వాళ్ళు తీసేసారు, ఇట్లే నిమిషం తీసేశారు.
నిమిటోడ్.
ఇప్పుడు చాలామంది పెట్టారు సార్. ఇప్పుడు కరడపల్లిని ఇక్కడ దాదాపు 20,000 చెట్లు పెట్టారు సార్ ఇప్పుడు ఈ మధ్యలో.
ఇప్పుడు మనకి ఇక్కడ లేబర్ ప్రాబ్లం ఏమైనా ఉన్నాయా సార్?
లేబర్ ప్రాబ్లం ఉంది సార్, లేబర్ ప్రాబ్లం ఉంటుంది.
మీరు అంటే సర్పంచ్ అయిన తర్వాత మీకు అన్ని పక్క ఉంది.
లేబర్ లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్ ఇక్కడ.
నీటి ఒక ప్రాబ్లము, లేబర్ ఒక ప్రాబ్లము.
అప్పుడే సార్.
ఇక్కడ మీరు లేబర్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు సార్?
అంటే ఊర్లోనే వాళ్ళే, ఊర్లో వాళ్ళే సార్, ఊర్లో వాళ్ళే సార్.
పక్కల ఊర్లో ఉన్నాళ్ళు. ప్రూనింగ్ మీరు చేపిస్తుంటారు అనుకుంటాను, ఇయర్లీ చేపిస్తారు.
ప్రూనింగ్ ఇయర్లీ చేపిస్తాం సార్. ఇయర్లీ మేము ఆగస్ట్ సెప్టెంబర్లో చేపిస్తాము.
ఈ బిజినెస్ ప్రాఫిటబుల్ బత్తాయి పెడితే?
బత్తాయి మేలు సార్ మాకు. వేరే పంట మీద శనగ, వేరుశనగ, ఈ టమాటో వేరే పెడితే నైట్ అంతా రైతు నష్టపోతున్నాడు కానీ లాభం లేదు.
ఓకే.
ఏమంటే మార్కెట్ కూడా మనకు మన ఆంధ్రాబాద్లో మార్కెట్ చాలా డౌన్ ఉంది సార్.
అవును అవును.
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఇట్లా తమిళనాడు ఇప్పుడు 60,000 70,000 తమిళనాడు ఉంది sir ton, KG KG KG.
1 3 times. Okay. వాళ్ళు ఎంత కొంటున్నారు అంటే మీ స్నేహితులు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కనుక్కున్నారు ఇట్లంతా 25 30 వరకు పోతూ ఉంటాయి.
అంటే కనుక్కున్నాం సార్. మినిమం వాటికి పోయినా 40,000 40, 50,000 తగ్గుతుంది సార్. ఇక్కడ వ్యాపారస్తులతో ఒకటైపోయి వాళ్ళు వ్యాపారస్తులు రాకుండా మార్కెట్లో అంత దళాలు అయిపోయి వాళ్ళు తీసుకొని వాళ్ళ నుంచి అక్కడ అమ్మే నేర్చుకున్నారు. ఇప్పుడు వ్యవస్థ ఎక్కువ సార్.
దళాల వ్యవస్థ ఎక్కువ ఉంది ఎక్కువ. మొన్న ఒక లాస్ట్ వీక్లో పామిడికి వెళ్ళాను సార్. పామిడిలో ఇదే స్టోరీ. పామిడిలో కూడా మనకి ఒక 30 వచ్చేస్తే గ్రేట్ సార్ అన్నారు. అంటే మీరు చెప్పిందే చెప్పారు వాళ్ళు కూడా, మధ్యవర్తికలు దళాలి వల్లనే అంతా మనకి పోతుంది సార్ అనేసి.
అవును
దీనికి ఏమైనా ఒక సొల్యూషన్ ఇవ్వండి సార్.
సొల్యూషన్ అంటే గవర్నమెంట్ చేయాలి సార్. మనకి గవర్నమెంట్ ఏం చేసేది? ఇంతకుముందు 5-10 ఇయర్స్ బ్యాక్ పార్లమెంట్లో కూడా దీన్ని రైతు గురించి చీనికాయల నుంచి బాగా మాట్లాడేవాళ్ళు కాదు. ఇప్పుడు దాని ట్రాఫిక్ లేదు, రైతు గురించి మాట్లాడేవాళ్ళు లేరు. రైతు ఏమైపోయినారు కూడా తెలుసు సార్. ఇప్పుడు
ఇప్పుడు మనకి దీంట్లో ఎంఎస్పి అంటే ఏమైనా ఉందా సార్?
ఎంఎస్పీ
మినిమం సపోర్ట్ ప్రైస్ ఏం లేదు.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
సో ఇది దళాలీలే, అందరూ దళాలు ఏం చెప్తారో అదే.
దళానే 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 దళానే. ఇప్పుడు ఇంకోటి సార్, మేము మార్కెట్ లేదని చెప్పి అట్లే పెట్టుకున్నాము. ఇప్పుడు కాయంత మాగిపోతుంది, పడిపోతుంది. ఇంక మనం దిక్తో చేతిలో రైతులు నష్టపోతారు, దాన్ని చేస్తాము.
ఇక్కడ ఏమైనా మీరు వాల్యుడేషన్ చేస్తే ఏమైనా గిట్టుబాటు అవుతుంది సార్?
బ్యాలెన్స్ అంటే ఇంక మనం ఇంత కాయం ఎట్లా చేయలేం.
దీని నుంచి జ్యూస్ ఏమైనా చేసేది, దీని నుంచి ఏమైనా అట్లా జరగదు.
లేదు సార్, ఏం జరగదు సార్, అట్లా జరగదు సార్. ఇప్పుడు దాదాపు 1-2 షాప్స్ ఉంటాయి, వాళ్ళు తీసుకునే కూడా సుమారు తీసుకుంటారు, ఎక్కువ తీసుకోరు సార్.
అవును అవును అవును.
సార్ రైతులు వాళ్ళు దీనికి పెట్టుబడికి డబ్బులు కావాలా, పెట్టుబడి డబ్బులు కావాలి, వాళ్ళతో డబ్బులు ఇప్పించుకుంటారు.
అవును అవును అవును.
ఇక వేరే వాళ్ళకి డబ్బులు వేరే వాళ్ళ కాయమ్మకి సరుకు అమ్మకి లేదు మాకు, వాళ్ళకే డీలింగ్ పెట్టుకోవాలా.
ఓ ముందరగానే డబ్బులు ఇప్పించాను కాబట్టి వాళ్ళకే అమ్మాలి అనేసి.
రైతు పెట్టుబడికి కూడా డబ్బు లేని స్థితిలో టైంలో అట్లా అయితే సార్ సూరి.
ఒక ఇదొక బాధ. ఇక్కడ నీళ్ళు లేవే లేవు. ఎంత అడుగులో వస్తుంది సార్ మనకేమైనా బోర్వెల్ వేస్తే?
సార్ ఇప్పుడు 1000 అడుగులు వేసాం సార్, 1000 అడుగులు.
1000.
కొన్ని ఏరియాలు పడింది, కొన్ని ఏరియాలు పడలే
మనకు బోర్ ఎంత ఉంది సార్?
సార్. నేను ఈ పొలంలో 17 బోర్లు వేసాను.
ఓ అన్నీ వర్కింగా?
అన్ని 17 బోర్లు 4 పనిచేస్తున్నాయి సార్.
Very good.
అన్నీ మొత్తం అన్నీ వెళ్ళి ఎత్తిపోయినాయి.
అవును
ఇప్పుడు కూడా 1.5 ఇంచు 2 ఇంచులు అట్లా లైట్గా 4 ఇంచులు బ్యాలెన్స్ కాకుండా ఒక సెట్ పెడతా ఉంటే ఒక సెట్ వాడుతూ ఉంటా, చెట్టు కంటిన్యూ చేస్తున్నాము.
సార్, లైట్గా అంటే మీకేమో బ్యాలెన్స్ అవ్వకుండా పోతా ఉందని. ఓకే. మీరు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెడతారు సార్?
మేము వీక్లీ ఒక వారానికి మొత్తం తడంత తోటంతా కలిసిపోతుంది.
ఓకే.
అందుకోసమే ఇప్పుడు నేను సొంపు తీపియాలని సొంపు తీపిస్తున్నాను సార్.
ఓ ఓకే.
స్టోరేజ్ చేసుకొని దానికి చేయాలని చేస్తున్నాను సార్.
గుడ్.
హ్మ్.
నేను వేసిన తర్వాత ముందు నా దీంట్లో పెట్టారు సార్ బత్తాయి అంతా మొత్తం తీసేశారు సార్ వాళ్ళు.
హ్మ్. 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 ఇక్కడ అందరూ హ్మ్.
శంకు వచ్చేసి వాళ్ళు సరిగ్గా చూసుకోక అంత ఎత్తిపోయినాయి.
హ్మ్. హ్మ్.
నేను కూడా పెట్టుకున్నాను సార్ దీన్ని.
హ్మ్. అంటే మీరిప్పుడు సేంద్రియంగా చేస్తున్నారు. మనదంతా ఆకులు కషాయమే కదా సార్.
అవును సార్.
మీకు రికవరీ ఫాస్ట్‌గా కనిపించదు.
అవునులే సార్.
మీకు 20 నుంచి 30 రోజుల వరకు ఉంటుంది. ఓపిక ఉంటేనే ఇదంతా చేసి ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా.
అవునులే సార్. అవునులే సార్.
దీన్నే వాడాలంటే నమ్మకం ఎందుకు కుదిరింది సార్?
సార్ దీన్ని ఇంతకు ముందు కూడా నేను 15 డ్రమ్ములు తెచ్చుకున్నాను సార్ ఇక్కడికి.
హ్మ్.
తెచ్చుకొని ఈ ఆవు గంజు, ఆవు మూత్రము, పేడ ఇవన్నీ వేసుకొని కూడా నేను ప్రాక్టికల్గా చేశాను సార్.
హ్మ్. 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 చేశారు.
నేను చేశాను సార్.
ఓకే. జీవామృతం లాగా. ఆ!
అది చేసి కూడా నాకు బెనిఫిట్ కనపడింది.
ఓకే.
ఈ ఇంగ్లీష్ మెడిసిన్ కొట్టేటప్పుడు చెట్టు పాడైపోతున్నాయి సార్. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి డబ్బు కావాలా, మాకు పోతాయని మాకు ఆశ ఉంటుంది.
అవును. హ్మ్.
అది స్ప్రే చేసేటల్లో మాకు చెట్లు వీక్ అయిపోతాయి కానీ గ్రోతింగ్ రావడం లేదు.
హ్మ్. హ్మ్. ఇది ఒక పక్క కరెక్ట్ సార్. అందరూ ఇదే చెప్తున్నారు. మనకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే పోతా ఉందనేసి. అయితే దుకాణంలో అంతా ఇంగ్లీష్ మెడిసిన్ దొరుకుతా ఉంది.
ఇంగ్లీష్ వాళ్ళు ఇది తీసుకో, అది తీసుకో, అది మేలైతే అది బాగుంటుంది, ఇది బాగుంటుంది, గ్రోతింగ్ వస్తుంది, కాపు కాస్తుంది అంటారు.
అవును. అవును. అవును.
ఆశ రైతు ఆశపడి ఏదో చేస్తాడు.
అవును. అవును. అవును.
అది వేసిన తర్వాత చెట్టు నువ్వు గ్రోమోర్ సెంటర్ తెచ్చాను సార్ నేను. గ్రోమోర్ సెంటర్ వాళ్ళు కొద్దిగా పనిచేస్తుంది సార్, అది పనిచేస్తుంది సార్ మెడిసిన్స్ కోసం ఫర్టిలైజర్
ఓకే. ఆ! పనిచేసింది. ఓకే. ఇక్కడ యువతులు ఎలా ఉన్నారు సార్? దీనిపైన ఏమైనా అంటే ఇప్పుడు మీరు పెద్ద ఆయన, మన దగ్గర ఉన్నవాళ్ళు పెద్ద ఆయన, యువతులు ఏమైనా ఇక్కడ వచ్చి ఏమైనా చేయగలుగుతారా అంటే ఏమైనా ఒక హోప్ ఉందా?
ఉంది సార్. ఉంది సార్.
అంటే ఇప్పుడు అంతా బయటకు పోతున్న వాళ్ళే, చదివేది బయటకు పోతున్నారు.
సార్ పోతున్నారు సార్.
అలాగేమైనా ఇక్కడే ఉండి మంచిగా చేయాలి అనేది యూత్ ఏమైనా దీనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మీ ఏరియాలో అట్లీస్ట్?
సార్ అట్లా లేదు సార్ మా ఏరియాలో, ఎందుకంటే ఈ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
దీనిపై మనం ఆధారపడే ఎక్కువ లేదు సార్ ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీళ్ళు ఉంటే దండిగా నీళ్ళు ఉంటే ఏదో ఆధారపడి చేసుకోవచ్చు.
హ్మ్.
మన ఇంట్లో ఉండే వాళ్ళకే ఎక్కువ వర్క్స్ పనులు లేవు.
హ్మ్.
ఇంక వాళ్ళు లేవు. అందుకని మా బెంగళూరు, హైదరాబాద్ అట్లా పోతున్నారు సార్.
అవును. అందుకు వెళ్తున్నారు. అంటే కరెక్ట్‌గా అన్నీ ఉంటే ఇక్కడ యూత్స్ ఉంటారు అంట ఒక మాట.
ఉంటారు సార్, ఉంటారు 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 Sir.
Very good sir. ఇప్పుడు మీరు వాడారు, 30 డేస్ అయిన తర్వాత రిజల్ట్ వస్తుంది సార్ అనుకోండి. రావాలి, ఎందుకంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు. మీరు ఇంకొకరికి రైతుకు చెప్పేటప్పుడు వాళ్ళు నమ్ముతారా సార్?
చెప్పినా సార్.
అరే రే మీరేమో చేశారు.
లేదు సార్, నేను పిలుచుకొస్తాం మేము.
అలా చూపించేదానికి.
పిలుచుకొచ్చి చూస్తాము. ఒక చెట్టు ఫార్మర్ ఇట్లా పోయిందని చెప్పి మా దాంట్లో తీస్తాను, ఇట్లా మెడిసిన్ వాడినాను చూస్తానని పిలుచుకొస్తాను నేను.
ఆ! హ్మ్.
ఈ ఇంగ్లీష్ మందులు వచ్చినాయి కదా సార్, పనికిరాని మందులు వచ్చేసి అంతా రైతులంతా నాశనం అయిపోతున్నారు.
అవును. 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 అంటే ఇప్పుడు అందరూ ఆకులు కషాయం అంటే ఇది యాదో పాత జమానాది అనుకుంటారు. వీళ్ళు కనిపెట్టుకునేది మోడర్న్ మెడిసిన్, అది కూడా ఆయుర్వేదిలో మోడర్న్ మెడిసిన్.
అవునులేదు సార్, అవునులేదు సార్, అవునులేదు సార్,
సో అలాగా ఒక్కొక్కరికి చెప్తా చెప్తా మనం ఎక్కడో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు, కొనండి అంటూ చెప్పలేదు.
అవునులేదు సార్. చెప్పండి.
మనకు వీడియోనే, ఈ ఒక రైతు వాడతాడు, వాడి మంచిగా.
నేను కూడా అనుకున్నా సార్, ఇంతకుముందు 3 months back sir programme చూశాను, ఏమి ఇది ఇట్లా అనుకున్నాను. తర్వాత రోజు రోజుకు నాకు చెట్లు ఇట్లా అయితే చూద్దాము సారే అని చెప్పి తెప్పించుకున్నాను సార్ నేను.
Very very good. So నమ్మకం కలిగిందా సార్?
కలిగింది కలిగింది సార్, కలిగింది సార్.
కలిగింది.
అందుకోసం మళ్ళీ 4 తెచ్చు 1200 మొక్కలు ఉంటాయి సార్ దీంట్లో. 1200 మొక్కలు కొన్ని చనిపోయినాయి. చనిపోయిన దాంట్లో మామిడి మొక్కలు పెట్టేశాను.
ఓ very good.
ఇది మూడో కటింగ్ సార్. ఈ టైం మీరు చేస్తే
ఈ సంవత్సరమే సార్? లేదు సార్, సెకండ్ కటింగ్ ఇదే లాస్ట్.
సెకండ్
ఇంకా మళ్ళీ దీన్ని ప్రూనింగ్ సార్.
దీనికి పోయండి సార్, మంచిగా వస్తుంది. అంటే కలిపే పెయిన్ సమస్య సార్ ఇది.
సార్
దీంట్లో ఏమవుతుంది సార్, నెమిటోడ్ నివారపడి దాంట్లో పౌష్టికాంశాలు ఉంటుంది. ఇది మనం మంచిగా చేయలేదు అంటే ఈ మన పౌష్టికాంశాలు అంటే కలుపు తీసుకుంటుంది.
కలుపు అవును సార్.
సో కొద్దిగా మీరు పోసే ముందుగా కలుపు తీసిపోయాలి.
తీసేసి పోస్తాను సార్, పోస్తాను. వాటర్ కూడా చాలా ప్రాబ్లం సార్ మాకు.
అవును అవును, దానికి పోయాలి సార్. మీకు ఎంత అంటే
అదే ఇప్పుడు దీన్ని తెప్పించాను సార్, దీనికి పోస్తాను రేపటి నుంచి పోస్తున్నాను సార్. నేను కొన్ని చెట్లు పోస్తున్నాను.
మీరు ఎందుకు డ్రిప్ బయట పెట్టారు సార్? కొద్దిగా రూట్ దగ్గర పెట్టుకుంటే అవుతుంది కదా.
లేదు సార్, అక్కడ పెట్టుకోడు సార్. వేరే పిల్లవేర్లని ఇక్కడ వచ్చి ఉంటాయి, ఇక్కడ వచ్చినాయి కాబట్టి ఇక్కడే పెట్టారు సార్.
అవును అవును, ఓకే, మీరు మూవ్ చేస్తూ ఉంటారా?
లేదు సార్, అడే ఉంటుంది. ఈ చెట్టు ఎంత వెడల్పు ఉంటుందో ఆ చెట్టు అంత చివరిలో ఉంటాయి సార్ పిల్లవేర్లు, వెడల్పులో ఉంటాయి పిల్లవేర్లు. అది పెడితే పిల్లవేరుకు తేమ తగలదు కాబట్టి అది సరిగ్గా రాదు సార్ చెట్టు.
ఇది ఏం సాయిల్ సార్? ఇది మన రెడ్ సాయిలేనా?
రెడ్ సాయిల్ సార్.
ఇది తోట వేసుకుందరా, ఈ పొలం వేసుకుందరా? ఏం పంట?
సార్ ఇంతకుముందు బొప్పాయి పెట్టాను, వేరుశనగ పెట్టాను, దానిమ్మ పెట్టాను.
బొప్పాయి ముందర. ఓ
దానిమ్మ 10 ఎకరాలు పెట్టేస్తాను దీంట్లో మొత్తం అంతా.
అప్పటికే.
మొత్తం 10 ఎకరాల్లో 83లో పెట్టాను, 2003లో పెట్టాను. మొత్తం అంతా గవర్నమెంట్ సీడ్ ఇచ్చింది అప్పుడు.
ఓకే.
అంతే వైరస్ చెట్టు తెచ్చేసి అంత మొత్తం 7 లక్షలు లాస్ అయిపోయింది సార్.
ఓ
అది తీసేసి బొప్పాయి పెట్టేస్తే, బొప్పాయి పెట్టిన తర్వాత మనం ఇది పెట్టాను సార్ మళ్ళీ.
ఇది పిత్రాజితంగా ఎట్లుంటే మీరే స్వయంగా తీసుకుంది?
సరే, మా ఫాదర్ కొన్నారు సార్.
ఫాదర్
మాకు దాదాపు కంబైన్డ్ ఫ్యామిలీ సార్ మాదంతా.
కంపెనీ ఉమ్మడి కుటుంబం.
80 ఎకరాస్ ఉంది సార్ మాకు.
ఓకే ఓకే,
మామిడి చెట్లు ఉన్నాయి సార్ మాకు, 1000 చెట్లు ఉన్నాయి. వేరే పక్కన ఉన్నాయి సార్ అవి.
సరే సార్. సో నమ్మకం కలిగిందా సార్?
కలిగింది కలిగింది సార్, కలిగింది సార్.
కలిగింది.
అందుకోసం మళ్ళీ 4 తెచ్చుకున్నాను. కొన్ని చెట్లు కూడా కొంచెం వీక్ ఉన్న చెట్లు కూడా పోయాలని రేపు నుంచి పోస్తున్నాను సార్, పోస్తున్నాను
సరే సార్, సరే, గుడ్. అంటే 30 రోజుల వరకు చూస్తాం సార్.
సార్.
చూసింది తర్వాత ఇంకొకసారి ఫోన్లో కానీ వీడియో కానీ మనకు పెట్టండి సార్, కానీ మన టీం కానీ పెట్టండి.
సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్, సరే సరే సార్, thank you.
దానికి ఏం చేయాలనేది చూసి సలహాలు ఇస్తాం సార్.